LEADERS NEWS కి స్వాగతం. పిఠాపురం నియోజకవర్గం ఉప ముఖ్యమంత్రి ఇలాకాలో మున్సిపల్ అధికారులు బాహాబాకి దిగారు. ఇప్పటి వరకు మున్సిపల్ సమావేశంలో కౌన్సిల్ సభ్యులు రసాభాస చూసేవారం, మరికొన్నిసార్లు బూతు పురాణం, ఇంకా శృతిమించి కౌన్సిల్ సభ్యులే బాహాబాహికి దిగేవారు. కానీ పిఠాపురంలో నూతన వరవడికి నాంది పలికారు అధికారులు. పిఠాపురం మున్సిపాలిటీలో రోడ్డెక్కారు అధికారులు. మున్సిపల్ సమావేశంలో కమిషనర్ కనకారావు, డిఈఈ భవానీ శంకర్ బాహాబాహికి దిగారు. కౌన్సిల్ సమావేశంలోనే కౌన్సిలర్ల సాక్షిగా వాగ్వాదం జరిగింది. ఒకరిపై ఒకరు పరస్పర దాడికి దిగారు. అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు జీతాల చెల్లింపుల విషయమై కౌన్సిలర్లు అడిగిన ప్రశ్నలకు కమిషనర్ కనకారావు సమాధానం చెప్తూ డీఈపై ఆరోపణలు చేశారు. ప్రతిగా స్పందించిన డీఈ కమిషనర్ పై ప్రత్యారోపణలు చేశారు. ఈ నేపథ్యంలో ఇరువురి మధ్య వాగ్వాదం జరిగింది.
కమిషనర్ గారు, కమిషనర్ గారు.